నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు మనమైతే నారావారిపల్లిలో సీఎం నారా చంద్రబాబు నాయుడు గారి సొంతూరులో అయితే ఉన్నామన్నమాట. ఆయన సంక్రాంతి పండగ అయితే ఇక్కడికి రావడం జరిగింది. అలాగే ఆయన కలవడానికైతే మనం కూడా కడప నుంచి అయితే నారావారిపల్లికి వచ్చామన్నమాట. ఇది వచ్చేసి సీఎం గారి బస్సు అన్నమాట. సీఎం గారి బస్సు ప్రత్యేకంగా దానికి మళ్ళీ సెక్యూరిటీ కూడా ఉన్నారన్నమాట. ఎవరు అక్కడికి వెళ్లకుండా బస్సును పర్యవేక్షించేందుకు ప్రత్యేకంగా సెక్యూరిటీ. అలా ఇంతాకనే మున్సిపాలిటీ వచ్చి నీళ్లు నిండిపోయి వెళ్ళిపోయింది. అలాగే చూసుకుంటే ఉదయం నుంచి భోగి పండుగ ఉదయం నుంచి వర్షం పడుతూనే ఉందన్నమాట. అలాగే వేల మంది ప్రజలైతే ఆయన కలిసేందుకు వచ్చారు. అలాగే చూసుకుంటే చూడండి, వర్షం పడుతూనే ఉంది. ఎక్కడోళ్ళు అక్కడ వాన పడుతుందని చెప్పేసి అంతా ఎక్కడోళ్ళు అక్కడైతే వాన పడిన చోట అయితే వెళ్ళి ఉన్నారన్నమాట. ఇప్పుడు వస్తారు, ఇంకొంచెం సేపటికి వస్తారని చెప్పేసి సీఎం గారి కోసం అయితే అంతా వెయిట్ చేస్తూ ఉన్నారు. అలాగే ఏర్పాట్లకైతే ఎటువంటి ఇబ్బంది లేదు. ఇక్కడైతే టీ పెట్టారనమాట. ఒక పక్క చూసుకుంటే వర్షం పడుతూ ఉంది. టీ తాగి సాయంత్రం అయితే అయిపోయింది. సాయంత్రం చూడండి, ఇదైతే సీఎం గారి ఇంటి దగ్గర ఒక కళ్యాణ మండపం ఉంది. ఆ కళ్యాణ మండపం పక్కన మనం చూసుకుంటే పెద్ద పార్కింగ్ ప్లేస్ ఉంది. అక్కడ కొండల్లో చూడండి, ఆకాశం కొండ కలిసిపోయినట్టుంది, మొత్తం పొగమంచు అనమాట. అలాగే ఇక్కడ రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళంతా వాళ్ళ యొక్క వెహికల్స్ అయితే పెట్టుకొని ఉన్నారు. మేము కూడా ఇంకా సాయంత్రం అయిపోయింది, ఈరోజు సీఎం గారిని కలసలేమని చెప్పేసి అనుకున్నాము. అందరం అయితే వెయిట్ చేసి చాలా వాహనాలు అయితే వెళ్ళిపోయినాయి. ఈ గ్రౌండ్ అంతా ఫుల్ వాహనాలు ఉన్నాయన్నమాట. గ్రౌండ్ అంతా ఫుల్ ఉన్నాయి. మళ్ళా సాయంత్రం ఏడు గంటల నుంచి అయితే అక్కడ వచ్చి ఉన్నామన్నమాట. ఏమైనా సీఎం గారు వస్తారని జనాలు అయితే తగ్గడమే లేదు. ఆయన ఇప్పుడు వస్తారు అప్పుడు వస్తారని చెప్పేసి సెక్యూరిటీ ఒక పక్క చెబుతూనే ఉన్నారు. ఆయన ఈరోజు ఎవరిని కలవరు, రేపొద్దున పది గంటలకు ఆయన బయటకు వస్తాడు, దయచేసి మీరు వెళ్ళిపోండి అని చెప్పినా కానీ ఎవ్వరు వినడం లేదు. అంటే రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి సీఎం గారిని కలిసేందుకైతే చాలామంది జనాలు వచ్చారన్నమాట. శ్రీకాకుళం నుంచి, కర్నూలు నుంచి, అనంతపురం నుంచి, కడప నుంచి, విశాఖపట్నం నుంచి, విజయవాడ నుంచి, ఎక్కడెక్కడి నుంచో జనాలంతా నారావారిపల్లికి వచ్చారు. ఇక్కడ మూడు రోజులు ఉంటారని సమాచారం తెలుసుకొని మూడు రోజుల్లో ఏ ఒక్క రోజైనా మమ్మల్ని కలవకపోతారా అని చెప్పేసి ఒక నమ్మకంతో అయితే వచ్చి గంటలు గంటలు నిలబడి వర్షం పడుతూ ఉన్నా సరే కానీ ఏమాత్రం వెనక్కి తగ్గకుండా సీఎం గారు తమ యొక్క కష్టాలు తీరుస్తారని చెప్పేసి చూడండి, వీల్ చైర్లో కూడా వచ్చి చాలామంది అయితే ఒక పక్క చలి ఉంటూ ఉన్న వాన పడుతూ ఉన్న ఏమాత్రం తగ్గలేదన్నమాట. కానీ సీఎం గారు వస్తారా లేదా అన్నది ఈ రోజైతే తెలియడం లేదు. మేము కూడా వెయిట్ చేస్తూ ఉన్నాం. సెక్యూరిటీ వాళ్ళు అయితే చెబుతూనే ఉన్నారు. సెక్యూరిటీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ రోజు రారు, దయచేసి మీరు వెళ్ళిపోండి అంటూ ఉన్నా కానీ ఇంతమంది జనం బయట ఉన్నప్పుడు ఒక్కసారి సీఎం గారు బయటికి వచ్చి వాళ్ళ యొక్క అర్జీలు తీసుకుని వెళ్తే బాగుండేది. ఈరోజు అయితే కలవలేదు. అలాగే మరుసటి రోజు ఉదయం చూసుకుంటే నేను పొద్దున్నే తెల్లారుజామున నాలుగున్నర ఐదుకైతే వచ్చాను. ఒక్కరంటే ఒక్కరు లేరు జనాలు చూడండి. ఫస్ట్ నేనే రావడం జరిగింది. అక్కడ సెక్యూరిటీ కూడా ఎవరు లేరు. ఆడ చూడండి ఇనప కంచెలన్నీ ఉన్నాయి. ఓన్లీ సెక్యూరిటీ వాళ్ళు మాత్రమే ఉన్నారు. వచ్చి కూర్చొని ఉన్నా. ఫస్ట్ మనం ఉంటే కానీ ఏదైనా ఈ రోజైనా పని జరుగుతుంది. ఇది మకర సంక్రాంతి రోజు అనమాట. అలాగే ఎవరైనా నారావారిపల్లికి వచ్చింటే ఇదే సీఎం గారి ఇల్లు. ఈ నుంచి లోపలికి సుమారు ఉండాది. మనం లోపలికి ఒక రవ్వ పోయినాను. నిన్న నారా లోకేష్ గారితో ఒక ఫోటో దిగాను. ఇప్పుడైతే తెల్లారిపోయింది చూడండి. బస్సు చూడండి నిగనిగలాడుతూ ఉందన్నమాట. ఫుల్ సెక్యూరిటీ ఉంది, బస్సుకు కూడా సెక్యూరిటీ ఉందన్నమాట. అలాగే ఇక్కడ ఏటీఎం వచ్చేసి నారా భువనేశ్వరి గారు రెండు రోజుల కిందటైతే ఓపెన్ చేయడం జరిగింది. ఈ ఏటీఎం ఏదైతే ఉందో యూనియన్ బ్యాంక్ ఏటీఎం సీఎం గారి ఇంటి ఎదురుగానే ఉంటుంది. లోపల ఆమె వచ్చేసి పూజ చేసేసి ఈ యొక్క ఏటీఎంని అయితే ప్రారంభించడం జరిగింది. అలాగే నారావారిపల్లిలో ఉన్న ప్రజలకైతే ఈ యొక్క విషయం తెలిసి ఉంటుందన్నమాట. అలాగే చాలామంది భోగి పండుగ రోజు సీఎం గారు ఒక అర్ధ గంట ఏమో బయటకు వచ్చి వెళ్ళిపోయారని చెప్పారు. కానీ నేనైతే ఆ రోజు చూడలేదు. కానీ సంక్రాంతి రోజు అందరినీ కలుస్తారని చెప్పారన్నమాట. ఇక్కడ వచ్చేసి చూడండి చాలామంది పోలీసులు క్యాంప్ వేసుకుని ఉన్నారు. కళ్యాణ మండపంలో అయితే పనుకొని ఉన్నారనమాట. ఆ కొండల్లో కూడా సెక్యూరిటీ ఉన్నారనమాట. ఏదైనా జరగచ్చని చెప్పేసి చూడండి ఇప్పుడు ఇప్పుడే సెక్యూరిటీ కూడా పెంచారన్నమాట. మొత్తం పోలీసులు గీలీసులు అంతా అయితే వచ్చారు. అక్కడ వచ్చేసి నందమూరి తారక రామారావు గారు, బసవ తారకం గారి విగ్రహాలు అయితే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఓపెన్ చేస్తారన్నమాట. ఈ వీడియో ఎప్పుడో పెట్టాల్సింది, నేను ఈ వీడియోలు తీసుకొని వచ్చిన తర్వాత మర్చిపోయినాను. ఈ వీడియో ఎడిట్ చేసి పెడదామనుకునే లోపల దీని గురించే మర్చిపోయినాను. ఇప్పుడు గుర్తొచ్చింది కాబట్టి ఏదైతే పెడుతున్నానో ఆ యొక్క రెండు విగ్రహాలు అయితే చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఓపెన్ చేస్తారని చెప్పడం జరిగింది. మేము కూడా అయితే ఆయన కోసం వెయిట్ చేస్తూ ఉన్నాము. ఈ రోజైనా సరే ఎలాగైనా కలిసి మన యొక్క సమస్య పైన ఆయనకు విన్నవించుకుందామని చెప్పేసి. ఎందుకంటే కానీ మామూలుగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారిని కలవడం చాలా ఈజీ, సీఎంగా అయిన తర్వాత ఎవరినైనా కలవడం చాలా కష్టం అన్నమాట. ఎందుకంటే నిన్న దాదాపు అనుకుంటే పది గంటల సేపు నిలబడ్డామన్నమాట. ఆ కుక్క చూడండి మొత్తం చెకింగ్ చేస్తుంది. ఆడొచ్చేసి బాంబు డిటెక్టర్లు అన్నీ పెట్టారు. పూలు చూడండి మొత్తం ఇక్కడ ప్రజలందరూ ఈ వైపే నిలబడమని చెప్పారు. అక్కడ చూసుకుంటే చాలామంది జనాలు ఇప్పుడిప్పటికే వస్తూ ఉన్నారు. సెక్యూరిటీ వాళ్ళు, పోలీసు వాళ్ళంతా లేచి మొత్తం రెడీ అయిపోయి వస్తూ ఉన్నారు. అలాగే ఎవరైనా సరే కానీ సీఎం గారిని కలవాలంటే మీకు ఎవరైనా తెలిసి ఉంటేనే రండి. దయచేసి చూడండి సెక్యూరిటీ కూడా ఎస్ఎస్సి వాళ్ళు అనమాట. మొత్తం రెడీ అయిపోయి టిఫిన్లు అవి చేసుకుని వెళుతూ ఉన్నారు. సీఎం చంద్రబాబు నాయుడు గారు వస్తారని చెప్పి అక్కడ పద్దటా నుంచి నిలబడుకొని నిలబడుకొని కాళ్ళు నొస్తూ ఉన్నాయి. అయితే వచ్చిన వాళ్ళు టిఫిన్లు కానీ కాఫీలు కానీ అన్నీ ఏమి ఇబ్బంది లేకుండా పెడుతున్నారు. మనమైతే దానికి తప్పు పట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే కానీ రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి జనం వస్తూ ఉంటారు కాబట్టి.
అలాగే ముఖ్యంగా సెక్యూరిటీ వాళ్ళు కానీ పోలీసు వాళ్ళు కానీ ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా వీళ్ళు ఎవరైతే పారిశుద్ధ కార్మికులు ఉన్నారో వాళ్ళకు కూడా అయితే మనము సెల్యూట్ చేయొచ్చు అన్నమాట. ఎక్కడ ఒక్క చిన్న చెత్త ఉన్నా సరే కానీ వాళ్ళు మొత్తం క్లీన్ చేస్తూ ఉన్నారు. మేము అక్కడ కూర్చొని ఉన్నా కానీ లేండి సార్, మొత్తం క్లీన్ చేసేయాలి, మళ్ళీ సీఎం గారు వస్తారని చెప్పేసి జనాలు చూడండి ఇప్పుడిప్పుడే క్రమక్రమంగా అయితే పెరుగుతూ ఉన్నారు. మొత్తం క్లీన్ చేస్తూ ఉన్నారు. ఫస్ట్ మమ్మల్ని పద్దన్నే అక్కడ గ్రిల్స్ ఉన్నాయి కదా, ఆ లోపలికి పంపించినారు. ఏమన్నా సీఎం గారు ఏమన్నా కలుస్తారేమో అని చెప్పేసి మేము ఆ లోపలికి పోయి క్యూ లైన్లో నిలబడిన తర్వాత సీఎం గారు రావడం లేదు. ఇలా ఎన్ని మాటలు చేశారో మాకు నాకైతే విసుగొచ్చేసింది. మొత్తానికి ఈ సెక్యూరిటీ వాళ్ళు, ఎస్ఎస్సి వాళ్ళు అటు ఇటు తిరుగుతూనే ఉన్నారన్నమాట. అలాగే మొత్తం నారావారిపల్లిని మొత్తం పోలీసులు, సెక్యూరిటీ వాళ్ళు వాళ్ళ చేతుల్లోకి అయితే తీసుకోవడం జరిగింది. క్షుణ్ణంగా అంగుళం కూడా వదలకుండా అయితే సెక్యూరిటీ వాళ్ళు పూర్తిగా అయితే క్షుణ్ణంగా అయితే పరిశీలిస్తూ ఉన్నారు, సెక్యూరిటీ చెకింగ్ చేస్తూ ఉన్నారు. అలాగే ఒకటి బాగా చెప్పేది ఏంటంటే కానీ సామాన్య ప్రజలు సీఎం గారిని కలవాలంటే అసాధ్యం అన్నమాట. ఏదైనా మన కాడ మన ఊర్లోకి ఏదైనా కార్యక్రమాలకు వచ్చినప్పుడు లోకల్ ఎమ్మెల్యేనో పార్టీలో ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ ద్వారా వాళ్ళే కలవడం కష్టము, మన లాంటోళ్ళు కలవడం అసాధ్యం అన్నమాట. ఇప్పటికే జనాలు చాలా సేపటి నుంచి, కానీ నారావారిపల్లిలో ఎవరైనా వస్తే కానీ సీఎం గారు అందరినీ కలిసి పంపిస్తారన్నమాట. అలాగే ఎవరైనా కలవాలనుకుంటే సీఎం గారిని మంగళగిరిలో ప్రతి శనివారం అయితే ఆయన పార్టీ ఆఫీస్కి వస్తారు. పార్టీ ఆఫీస్కు సంబంధించిన వీడియో కూడా మన ఛానల్లో ఉంది, తప్పకుండా చూడండి. ఇప్పుడైతే గేట్లు తెరిచినారు కదా, మనమైతే సీఎం చంద్రబాబు గారు వస్తారని చెప్పేసి అందరూ అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు జై అని చెప్పి అరుస్తూ ఉన్నారు. రూంచేపటికి మళ్ళీ గేట్లు మూసేశారు. ఇలా రెండు మూడు మాటలు అయితే చేశారన్నమాట. ఇంకా సీఎం గారు ఎప్పుడు వస్తారని చెప్పేసి అక్కడ ఉన్న పోలీసు వారిని అందరిని అడుగుతూ ఉన్నాము. వచ్చే ముందు అందరికీ చెప్తారు. జనాలు చూడండి, ఈ నుంచి ఆడి వరకు ట్రాఫిక్ కూడా కష్టం అయిపోయిందన్నమాట. చాలా ఊర్ల నుంచి అయితే తమ యొక్క కష్టాల కోసం తమ యొక్క అర్జీలనైతే సీఎం గారికి అందించేందుకు వచ్చారు. నేను అక్కడ నిలబడుకున్న ఆ గ్రిల్లు దగ్గర ఏడు గంటలు అయితే అవుతుందన్నమాట. ఏడు గంటల నుంచి అలాగే నిలబడుకొని ఉన్నాను. ఎందుకంటే మనం అక్కడి నుంచి వెళ్ళిపోతే మన ప్లేస్ పోతుంది. ఈయన వచ్చేసి కడప కూడా చైర్మన్ రూపానందరెడ్డి గారు అన్నమాట. ఆయన కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారిని కలవడానికి అయితే వచ్చారు. ఆయన అయితే డైరెక్ట్గా పంపించారు. మనలాంటి వాళ్ళనైతే అది ఆ గేటు ముందు పక్కకు కూడా రానిరనమాట. ఇది వాస్తవం. మీరు అనుకుంటారు మా చంద్రబాబు నాయుడు గారు వచ్చారు ఇంకా మాకేమి ఇబ్బంది, డైరెక్ట్గా వెళ్ళి కలవచ్చు, నేను టీడీపీ కార్యకర్తను అలా ఇలా అని చెప్పేసి ఏమీ కుదరదు. సీఎం గారికి ప్రోటోకాల్ అయితే ఉంటుంది. ఆ యొక్క ప్రోటోకాల్ మాత్రమే, ప్రోటోకాల్ ద్వారా మాత్రమే లోపలికైతే అలో చేస్తారన్నమాట. మీరు ఏ రికమెండేషన్లు ఏం పెట్టినా చెల్లవు. లోపల నుంచి ఫోన్ వస్తే ఇక్కడ బయట నుంచి అయితే లోపలికి పంపిస్తారు. అంతవరకు ఒక్క ఈగను ఒక చీమను కూడా లోపలికైతే పంపిరు. కాబట్టి ఎవరైతే ప్రజలు ఉన్నారో దయచేసి అర్థం చేసుకోండి. ఎందుకంటే అంతంత దూరాలు పోయి మనకు ఏమీ జరగదు. నేను కూడా అర్జీ సీఎం చంద్రబాబు నాయుడు గారి చేతికి ఇచ్చాను. ఇప్పటికీ రెండు నెలలు దాటిపోయిందనమాట. సంక్రాంతి పండుగ రోజు ఇచ్చాను. ఇప్పటికీ అయితే నాకు ఎటువంటి ఫోన్ కాల్ కానీ అసలు ఆ అర్జీ తీసుకునే రా ఆయన సీఎం చంద్రబాబు నాయుడు గారి చేతికి స్వయంగా ఇచ్చాను. దానికి సంబంధించిన వీడియో కూడా చివరిలో పెడతాను చూడండి. ఇప్పటి వరకు దానికైతే సమాధానం రాలేదు. ఇప్పుడు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే బయటికి వస్తారు. వీడియో చివరి వరకు చూడండి.
నడుచుకుంటూ వస్తున్నాడు చూడు, ఎదురుగా కనపడతాడా? వస్తున్నాడు. వస్తున్నాడా? వచ్చినాడు చూడు, పంచ కట్టుకొని వస్తున్నాడు. పంచ లే సార్ మళ్ళా వస్తాడంట్లే, మళ్ళా వస్తాడంట్లే. నమస్తే సార్.
చూశారు కదా, సీఎం గారిని అయితే మేము అడగడం జరిగింది, సార్ ఎప్పుడు వస్తారని చెప్పేసి. పోయి మళ్ళా వస్తాను, ఇక్కడే ఉండండి అని చెప్పారు. అలాగే ఆయన ముందుగా వాళ్ళ తల్లిదండ్రుల సమాధుల దగ్గరికి వెళ్ళి అక్కడ పూలు వేసేసి ఆ తర్వాత ఈ విగ్రహాలు, ఎన్టీఆర్ గారి విగ్రహం, బసవతారకం గారి విగ్రహాలు అయితే ఓపెన్ చేస్తారన్నమాట. అలాగే ఆయన బయటికి వచ్చిన తర్వాత మా దగ్గరికి రావడానికి దాదాపు రెండు గంటల సమయం అయితే పట్టింది. ఆ రెండు గంటల పాటు కూడా కాళ్ళు నొప్పులవుతూ ఉన్నా సరే అక్కడే ఉన్నాము. ఎందుకంటే ఏదో చిన్న ఆశ, ఏదో మనం ఒక సమస్య మీద వచ్చాము, ఆ యొక్క సమస్య తీరుతూ ఉంది. ఆ యొక్క సమస్య తీరితే కొద్దిగైనా కష్టాలు గట్టెక్కుతాయని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు గారికి నేను ఇచ్చిన అర్జీకి ఇంతవరకు సమాధానం అయితే రాలేదు. కాబట్టి ఎవరైనా సరే కానీ మాకు ప్రభుత్వం సహాయం చేస్తుంది, మనం ఏదైనా డైరెక్ట్ సీఎం గారికి ఇచ్చినా కానీ పని అవుతుందంటే ఇప్పుడు రెండు నెలలు అవుతుంది, ఏం సమాధానం రాలేదు. చూద్దాం, ఏమన్నా ఒక రెండు మూడు నెలలకో ఐదారు నెలలకో ఏమైనా సీఎం గారి నుంచి రిప్లై వస్తుందా అని చెప్పేసి మేమందరం అయితే ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నాం. నాతో పాటు ఇంకొంతమంది కూడా వచ్చి ఆయనకైతే అర్జీలు ఇవ్వడం జరిగింది. వాళ్ళకు కూడా ఇంతవరకు సమాధానం రాలేదు.
అలాగే మీరు ఎప్పుడైనా సీఎం గారికి అర్జీ ఇచ్చి ఉంటే మీకు ఏమైనా రిప్లై వచ్చింటే తప్పకుండా అయితే కామెంట్ చేయండి. అలాగే సీఎం గారికి నేను అర్జీ ఇచ్చిన వీడియో చివరిలో పెడతాను చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి మన యొక్క ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సీఎం గారు అక్కడి నుంచి అర్జీలు తీసుకుంటూ వస్తూ ఉన్నారు. మన దగ్గరికి వచ్చి అర్జీ తీసుకున్న వీడియో ఇప్పుడు వస్తుంది, తప్పకుండా అయితే చూడండి. Okay friends, bye bye.
అన్నా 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 నీకు ప్లేస్ ఇచ్చేసేది కూడా చూడ.